అందరికీ నమస్కారం.
Hello guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే ఇక్కడ స్మాల్కాల్డన్లో క్లౌడియా అని ఒక ఆంటీ ఉంటుంది. ఆవిడ ఏంటంటే పిల్లల్ని అలా అక్కడికి ఇక్కడ తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. అంటే పిల్లలు అంటే స్టూడెంట్స్ మమ్మల్ని. సో ఈరోజు నేను వెళ్తున్నాను. ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా అనమాట. ఈరోజు 4 మెంబర్స్ వెళ్తున్నాము, అందులో నేను ఒక్కడిని. మన అవుట్ఫిట్ ఇది వచ్చేసి థర్మల్, ఎందుకంటే బయట చూడండి మంచి ఎలా ఉందో, ఇంత చలి ఉంది. సో దాన్ని తట్టుకోవాలంటే మినిమం లోపల ఒక లేయరు, బయట ఒక లేయర్, దానిపైన జాకెట్ ఉండాలి. సేమ్ ప్యాంట్ కూడా అంతే, థర్మల్ ప్యాంట్ కూడా ఉంటుంది. సో అదనమాట. ఈరోజు మేము స్నో ఐస్ స్కేటింగ్ తీసుకెళ్తా అనింది. మనం చూడాలి ఏం చేస్తామో అదనమాట. లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. వీలైతే ఆమెతో మాట్లాడడానికి ట్రై చేద్దాము, అంటే వీడియోలో అదనమాట. బయట మొత్తం స్నో. ఎలక్ట్రిక్ సైకిల్ ఫస్ట్లో వచ్చినప్పుడు సరదాగా అనుకునేవాడిని, స్నో పడితే బాగుంటుంది ఇయర్ అని. పడింది, గట్టిగానే పడింది. ఫస్ట్ 1 or 2 days బాగానే ఉంటుంది స్నోతో, ఆ తర్వాత దీంతో చిరాకు వస్తుంది అనమాట. ఎందుకంటే నడిచేటప్పుడు చాలా బరువుగా అనిపిస్తుంది. ప్లస్ ఎప్పుడు స్నో బూట్స్ వాడాలి, స్నో బూట్స్ అంత కంఫర్టబుల్గా ఉండవు. అది చూస్తే అర్థమవుతుంది ఎలా ఉందో. నెక్స్ట్ నడిచేటప్పుడు స్నోలో నడిస్తే జారదంతా, అంత స్లైడ్ అవ్వదన్నమాట, స్లిప్ అవ్వదు ఎక్కువ. ఇలా సైడ్ అలాంటి ఖాళీగా ఉన్న వాటిపై అయితే ఇంకా ఎక్కువ స్లిప్ అవుతుంది. నార్మల్గా ఇక్కడ క్లియర్ చేస్తూ ఉంటారు ఒక పాత అయినా, ఈరోజు అది కూడా క్లియర్ చేయలేదు. Full snow, almost 5-6 centimetres ఉన్నట్టుంది. తనే అనమాట క్లౌడియా. Say hi.
Hi hi guys.
తను తీసుకెళ్తుంది మమ్మల్ని వచ్చేసి ఐస్ స్కేటింగ్ అనమాట. పడడం వల్ల మరి అది ఉంటుందో ఉండదో అని చెప్తుంది. అంటే అక్కడ ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. సారీ, ఫ్రీజ్ అయింది, వాటరీ వాటరీగా ఉంటే స్లిప్పరీగా ఉంటుంది. సో అది డేంజరస్ అని చెప్పేసి చూస్తున్నాము.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan.
I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight.
దీంతో మనం స్కేటింగ్ చేసేది. మనతో వచ్చిన ఫ్రెండ్స్.
व्लॉग बना रहा है?
యా,
Oh nice.
మనం వచ్చిన లొకేషన్ అనమాట ఇది. మనల్ని తీసుకొచ్చింది ఈమె Claudia. Yeah, help, I will help.
Ah, it's okay. Don't worry. You can make
మనల్ని తీసుకొచ్చింది ఈ కార్లోనే.
come here. Ah, I don't need it. You can go. You can go there.
yeah, Location మాత్రం సూపర్ అసలు. లొకేషన్ అయితే అదిరిపోయింది. కాకపోతే లైట్గా వర్షం పడుతుంది. దీని మీద కూర్చొని జర్రని జారుకుంటూ పోవడమే. మనోళ్ళు ఇవి తెస్తున్నారు. బ్రో, వాటిని ఏమంటారు? స్లెడ్జెసా? What we call this?
What we call this?
Yeah, sledge అంటారు వాటిని. దాని మీద కూర్చొని అలా వెళ్ళిపోవడమే. అసలు మొత్తం వైట్ తప్ప ఏం కనపడట్లా. అక్కడెక్కడో ఇల్లులు ఉన్నాయి చూడండి.
అక్కడెవరో ఒక అతను స్కేటింగ్ చేస్తున్నాడు. లొకేషన్ మాత్రం అంతే, దాని గురించి డిస్క్రైబ్ చేయలేము. జస్ట్ అలాగా వైట్, ఎంత వైట్ స్నో, ఏం కనపడట్లేదు. ఇది కూడా సేమ్ అంతే. నేను బ్లూ తీసుకుంటా. దీనిపైన మన డిక్కీ పెట్టేసి ఇంకా జారుకుంటూ పోవడమే. ట్రై చేద్దాం ఇది ఎలా వర్క్ అవుతుందో.
Fly above the sky.
face అప్పుడే ముక్కు రెడ్గా అయిపోయింది.
We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
కిందికి రావడమే ఫన్ను, ఆ తర్వాత పైకి ఇలా లాక్కెళ్ళాలి, దూరం తీరిపోతుంది. ఓవరాల్గా అయితే చాలా ఫన్ యాక్టివిటీ. ఎవరైనా Germany లో కానీ ఎక్కడైనా స్కేటింగ్ ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంది. మనోడు చేసి చేసి పడిపోయాడు పాపం. ఇది చూడండి నడుస్తుండే ఎంత డీప్ అసలు, ఇంత కాలు పడుతుంది, ఇంత డీప్గా వెళ్తుంది. అందుకే పైకి వెళ్ళడం కష్టం. కిందకి జారుకుని రావడం చాలా ఈజీ, పైకి వెళ్ళడం చాలా కష్టం. ఆల్మోస్ట్ మనకి యాంకిల్ దాకా లోపలికి వెళ్తుంది ఒక్కొక్క అడుగు పెడుతుంటే. బట్ ఏదేమైనా మంచి ఫన్ యాక్టివిటీ, మంచిగా తిని రావాలి చేసేటప్పుడు.
It's okay, you can.
One last time మొత్తం స్నోతో నిండిపోయాము. ఇది వచ్చేసి కొత్తది, ఇది సూపర్ ఉందంట, ఇది ఇచ్చాడు అనమాట ట్రై చేయడానికి. ఫుల్ ఫాస్ట్ అసలు. ఇది ఇక్కడ కూడా ఫ్రీజ్ అయిపోతుంది.
ఇదేంటంటే ఇలా ఐస్ ఫామ్ అవుతుంది, ఆ ఐస్ మీద మనం వస్తాం బ్రేక్ చేయకోకుండా, పైన ఉన్న ఐస్. అందుకే అన్లిమిటెడ్ స్పీడ్తో వస్తుంది ఇలా డౌన్ ఉండేసరికి ఫుల్ స్లైడ్ అవుతూ స్నో. ఈరోజు మనం చంద్రముఖి అయిపోయాం ఈ స్నోలో. ఒకప్పుడు ఏదో స్నో వరల్డ్ అక్కడికి ఇక్కడికి వెళ్దాం అనుకున్నాం, ఎప్పుడు కుదరలేదు. నిజంగానే రియల్ స్నో వరల్డ్కి వచ్చాను ఇప్పుడు. వచ్చేటప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా థర్మల్స్, మెయిన్గా మంచి వింటర్ బూట్స్, డబల్ సాక్స్ వేసుకోండి. ప్లస్ వింటర్ సాక్స్ ఉంటే వింటర్ సాక్స్ వెళ్ళిపోతుండే. వింటర్ సాక్స్, మంచి షూస్ లేకుండా మాత్రం రాకండి, చేస్తారు. ప్లస్ గ్లౌజెస్, ఇది మాత్రం మంచిగా ఉండాలి. మంచిగా ఉంటే కింద చేయి పెట్టినప్పుడు చెయ్యికేం కాదు, లేకపోతే చెయ్యి ఫ్రీజ్ అయిపోయి పగిలిపోద్ది. I mean skin. అది క్లౌడియా గారు ఇప్పుడు ఒక తెలుగు వర్డ్ చెప్తారు చూడండి.
అందరికీ నమస్కారం.
Yeah, that's it. Ice కొంచెం తినడానికి చాలా టేస్టీగా ఉంది, ప్యూర్ వాటర్. ప్రతిసారి స్నో అండ్ ఐస్ ఇది ఎడిబుల్ కాదనమాట, ఒకసారి డేంజరస్. సో నేనైతే కొంచెమే ట్రై చేస్తున్నా, మంచిగా ఉంది. పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు దీంతో. మన కోసం స్నాక్స్ కూడా తెచ్చారనమాట క్లౌడియా గారు. ఇదే మందే బెన్స్, మందే ఇదంతా అనమాట.
Yes. Yeah, who is without the seat belt?
మంచిగా ఉన్నాయి.
You?
Drip మంచి స్నాక్స్.
కుకీస్ మంచిగున్నాయి. Sehr gut.
Cookies, cookies మంచిగున్నాయి.
Sehr good.
Cookies మంచిగున్నాయి. Ella rascala.
That is Tamil.
That is Tamil.
ముసలావిడ అది క్లోజ్ ఉందని చెప్పేసి వచ్చింది.
Yeah, game పెట్టారు కాఫీ వచ్చే లోపల.
Yeah,
so మనమే గెలిచాం ఈసారి.
And now is the price.
So మనకేదో ప్రైజ్ ఉంటుందంట, చూద్దాం.
Big hamper.
Oh.
Thank you.
And inside has some.
I show it. Inside there is blanket.
Wow.
Wow, nice.
Blanket.
As well as
Purse.
Another one.
No, I want that.
We want it.
We want that. I end it.
It's mine.
Yeah.
Okay.
Thank you.
You're welcome. It's a little wet, but it's for the snow. Look. And I made it. This is a bag from DM, but I put this.
Okay, you printed.
You made it.
Nice.
I I printed and I put it.
Wow.
Yeah.
And I decided, I printed and I stamped.
Yeah, I know this. We smile in the same language.
Wow.
Yes, that is.
We smile in the same language.
Yeah, you need to remember this.
Trying to protect your soul.